హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పైచిలుకు రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కానీ, నాలుగు నుండి ఐదు ఎకరాల వారు, ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది. అలాగే తాజాగా రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే సో రైతు బంధు గురించి అయితే ఒక ముఖ్య విశేషం అయితే చెప్పారు. అదేమిటో, ఇంకా రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇవాళ వచ్చేసి ఎంతమంది రైతులకైతే రైతు బంధు జమ కానుంది, ఇంకా ఏ జిల్లా వాళ్ళకి జమ కానుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో దాని ద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా, ఇంకా ఎంత టైం తీసుకుంటుంది, ఇవాళ వచ్చేసి ఎంతమందికి పడుతుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పైచీలకు రైతులకైతే రైతు బంధు అయితే అందింది. సో ఇవాళ వచ్చేసి సో రైతు బంధు జమ చేయాలని అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే సో నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో అయితే ముఖ్య విషయం అయితే చెప్పారు. చూసుకోవచ్చు ఇక్కడ మనం. సో నిన్న వచ్చేసి పన్ను చెల్లించే వారికి రైతు బంధు పన్ను చెల్లించే వారికి రైతు బంధు ఎందుకు అని ఒక వార్త అయితే మాట్లాడారు నిన్న. సో రైతు బంధుపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. పన్ను చెల్లించే వారికి రైతు బంధు ఎందుకని వ్యాఖ్యానించారు. కేవలం భూమిని సాగు చేసే రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. సో దీనిపై అసెంబ్లీలో సమగ్రంగా చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని సీఎం తెలిపారు. సో జర్నలిస్టులో జరిగిన చిట్చాట్లో రేవంత్ ఈ ఈ కామెంట్ చేశారు. సో దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే సో రైతు బంధు గురించి అయితే ఒక సమగ్ర సర్వే చేసి సో తద్వారా సో ఎవరైతే రైతులు అర్హులో సో వాళ్ళకి మాత్రమే రైతు బంధు అందియాలని అయితే సో దీనిపై కృషి చేస్తున్నారు సో రేవంత్ రెడ్డి గారు అయితే. సో అది అది వెంటనే అది కాగానే నెక్స్ట్ సీజన్ నుంచి అయితే ఎవరైతే రైతులు ఉన్నారో కేవలం సాగు చేసే వాళ్ళు సో వాళ్ళకి మాత్రమే రైతు బంధు జమ చేయాలని అయితే ఆలోచన పడ్డారు. సో తద్వారా ఓన్లీ ఎవరైతే రైతులు కన్ఫామ్గా సాగు చేసి రిమోట్ సమా ఉపగ్రహ సర్వే ద్వారా సో చెక్ చేసి వాళ్ళకే రైతు బంధు జమ చేయాలని చూస్తున్నారు. సో ఇక్కడ ఇంకో మా ఇంకోసారి కూడా చూసుకోవచ్చు మనం. సో వాళ్ళందరికీ రైతు బంధు సాయం కట్టు లోక్సభ ఎన్నికల వేళ సీఎం రేవంత్ సంచలన నిర్ణయం. సో లోక్సభ ఎన్నికల సమయంలో సో రైతు బంధు సాయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన మీడియా ప్రతినిధులతో చిట్చాట్తో మాట్లాడుతూ ఎవరైతే ప్రభుత్వానికి ఆదాయ పన్ను చెల్లిస్తున్నారో సో వారందరికీ రైతు బంధు సాయాన్ని నిలిపివేయాలని భావిస్తున్నాము సో సూచనాప్రాయంగా తెలిపారు. అసెంబ్లీలో ఈ విషయంపై విపులంగా చర్చ తుది నిర్ణయం కేబినెట్లో భేటీ తుది నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సో దీన్ని బట్టి తెలుస్తుంది. సో ఇదే మనం మెయిన్ ఏమైతే సో ఎవరైతే రైతులు సాగు చేసే వాళ్ళకి రైతు బంధు చేయాలని అయితే జమ అయితే చేస్తున్నారు, జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో ఇంకా చూసుకోవచ్చు. సో రైతు బంధు అయితే మనకు చెప్పిన ప్రకారం మార్చి ముప్పై ఒకటి అనేది చివరి తేదీ అని తెలిపారు. కాకపోతే సో మార్చిలో చివరిలో ఎన్నికలు ఉండడం వల్ల సో మార్చి ఇరవై ఐదు లోపే రైతు బంధు అయితే పూర్తి పూర్తి స్థాయిలో జమ చేయాలని అయితే చూస్తున్నారు. అంటే ఇప్పుడు చూసుకోవచ్చు మనం రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే సో నాలుగు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చే జమ అయిందని తెలుపుతున్నారు సో అధికారులు కూడా.
సో ఇప్పటివరకు అయితే రాష్ట్రంలో చూసుకోవచ్చు, ఎవరైతే రైతులు చూసుకోవచ్చు ఐదు ఎకరాలు ఉన్నారు, అరవై నాలుగు లక్షల మంది ఉండగా అందులో ఇప్పటికే యాభై ఐదు లక్షల మందికి అయితే రైతు బంధు అయితే అందిపోయింది. ఇంకా కేవలం కేవలం అంటే ఒక తొమ్మిది లక్షల మంది రైతులు ఉన్నారు. సో వాళ్ళలో కూడా చిలుకు అంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంతమందికి అయితే రైతు బంధు అయితే జమ అయితే అవుతూనే ఉంది కొన్ని జిల్లాల వారీగా. సో దాని ద్వారా ఇంకొంచెం రైతుల మంది అయితే ఉన్నారు. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు, చూసుకోవచ్చు మనం. సో నిన్న మొన్న మీటింగ్లు బట్టి తెలుస్తుంది ఏంటంటే, సో ఇవాళ రేపు కలిపి పూర్తి స్థాయిలో అయితే రైతు బంధు అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. ఇవాళ రేపు వచ్చేసి ఎవరైతే రైతులు ఐదు ఎకరాల లోపు ఉన్నారో సో వీరందరికీ అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో జమ చేద్దామైతే అనుకుంటున్నారు. అంటే మనం చూసుకోవచ్చు. సో ఇవాళ రేపు కలిపి ఎవరైతే మూడు నుంచి నాలుగు, నాలుగు నుండి ఐదు ఎకరాలు ఉన్నారో కంప్లీట్గా అందరికీ రైతు బంధు అయితే జమ అవుతుంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఐదు నుండి పది ఎకరాల వారు, సో వీళ్ళకి వచ్చేసి ఇంకొక ఈ రెండు రోజులు అయిపోయిన తర్వాత ఒక రెండు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ వీళ్ళకి స్టార్ట్ అవుతుంది ప్రాసెస్. సో మొత్తానికి కలిపి ఇరవై ఐదో తారీఖు అనేది చివరి తేదీ. సో మార్చి ఇరవై ఐదు లోపు అందరికీ అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే అవుతుంది అనేది పేర్కొన్నారు. కాబట్టి ఇంకా కాస్త వెయిట్ చేయగలరు. సో ఇవాళ చూసుకోవచ్చు ఆరో తారీఖు, ఇంకా ఇరవై ఐదు అంటే కేవలం ఇంకా పంతొమ్మిది రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ పంతొమ్మిది రోజుల్లో సో ఇప్పుడు మూడు ఎకరాల నుంచి ఆ పది ఎకరాల వరకు అయితే అందరికీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ చేస్తారు, చూసుకోవచ్చు మనం. ఇంకా రైతులు మీకు ఇంతవరకు అసలు రైతు బంధు జమ అయిందా జమ కాలేదైతే మన వీడియో కింద అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీ తోటి రైతులు ఇంకా మీ జిల్లా వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో మన జిల్లా వాళ్ళకి ఎంతవరకు రైతు బంధు పడింది, అసలు పడుతుందా పడట్లేదా అయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయండి. తద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది వాళ్ళ ఎవరి జిల్లా వాళ్ళకి ఎన్ని ఎకరాల వరకు అయితే రైతు బంధు జమ అయిందా అని. మీరైతే కామెంట్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి సో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చూసుకోవచ్చు. సో ఇలా ఈ పది రోజుల్లో అందరికీ రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో రైతు బంధు పడిన తర్వాత మీకైతే ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎవరైతే ఇవాళ రైతు బంధు పడుతుందో, అంటే ఇవాళ మూడు నుంచి నాలుగు ఎకరాల వారు, నాలుగు నుండి ఐదు ఎకరాల వారు ఉన్నవారు, సో మీకు వచ్చేసి ఇవాళ రైతు బంధు జమ అవుతుంది. మీకు వచ్చేసి ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది ఇలాంటి తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా. సో మొత్తానికి పదిహేను వేల ఐదు వందలు అంటే మూడు ఎకరాలు ఉన్నవాళ్ళు సో మీ బ్యాంక్ ఖాతా నందు అయితే జమ చేశారని అయితే కింద మీ బ్యాంక్ అకౌంట్ లింక్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ చూపిస్తారు. సో ఆ బ్యాంక్ ఖాతాని మీరు ఓపెన్ చేసి చెక్ చేసినట్లయితే మీకైతే మీ మనీ అయితే చూపిస్తాయి. సో మీ ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు అయితే ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఇట్లు మీ తెలంగాణ ప్రభుత్వం. సో ఇలాంటి ఒక మెసేజ్ అయితే మీ ఎస్ఎంఎస్కి అయితే వస్తుంది. ఇది వచ్చిన వెంటనే మీ బ్యాంక్ ఖాతా నందు అయితే డబ్బులు అయితే జమ అయితే కా అవుతాయి. సో కాకపోతే కాస్త లేట్ అవుతాయి, ఒక అర్ధ గంట తర్వాత. మీరైతే మెసేజ్ రాగానే చెక్ చేసినా వెంటనే చూపించు, కొంత హాఫ్ అన్ అవర్ ఆగండి. సో మీకైతే క్రెడిట్ అయితే మీ అకౌంట్లోకి. సో ఇంకా చూసుకోవచ్చు. ఇలాంటి ఒక మెసేజ్ వచ్చినట్లయితే మీకైతే రైతు బంధు అయితే ఇవాళ ఎవరైతే రైతులు ఉన్నారో మీకైతే వస్తుంది. సో మీరైతే కాస్త సాయంత్రం వరకు వెయిట్ చేయగలరు. సో ఇప్పుడు ఆల్రెడీ పది అవుతుంది. సో బ్యాంకులు ఓపెన్ కాగానే పదకొండింటి నుంచి సో మీకైతే రైతు బంధు అయితే జమ కావడానికి అయితే పూర్తి స్థాయిలో అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సో చూసుకోవచ్చు ఇంకా. సో ఇంకా ఎవరైతే రైతులు మన ఛానల్ మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుని మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.